నటి snigdha.
బాల్కనీకి వెళ్దాం, అలా బాల్కనీ తీసాక అర్థమైంది అక్కడ శ్మశానం ఉందని. అమ్మో! అంతే, ఇంకా డ్రాప్సే.
టాలీవుడ్ నటి snigdha గురించి తెలుగు సినీ ప్రియులకు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు.
మొలస్టేషన్ జరిగింది, తప్పించుకుని తన్నేసి వచ్చాను. అఫ్కోర్స్ రేప్ అటెంప్ట్ అనే చెప్పచ్చు.
అమ్మాయి అయిన ఈమె ఎప్పుడూ జీన్స్ వేసుకుంటూ అబ్బాయిలా ఉంటుంది. అలాంటి గెటప్స్లోనే సినిమాలు కూడా చేస్తూ తన టాలెంట్ ప్రూవ్ చేసుకుంటుంది. తాజాగా ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న ఈమె తనపై జరిగిన అత్యాచార యత్నం గురించి తొలిసారి నోరు విప్పింది.
10 ఏళ్ళ దాకా అది ఇంపాక్ట్ ఉండి. ఇప్పుడు డాడీ పక్కన పడుకున్నా రాత్రి నిద్ర పట్టేది కాదు.
అప్పటి నుంచి తనకు తన తండ్రి పక్కన పడుకున్న, మామ పక్కన పడుకున్న వణుకు వచ్చేస్తుందని, నిద్ర కూడా పట్టదని తెలిపింది.
డాడీ కానీ మామ కానీ పాపం ముందులాగే ప్యాంపర్ చేస్తారు, కానీ వీళ్ళది గుడ్ టచ్చా బ్యాడ్ టచ్చా.
అసలు ఏం జరిగిందో ఇప్పుడు తెలుసుకుందాం. 2011లో నటి నందిని రెడ్డి దర్శకత్వంలో వచ్చిన అలా మొదలైంది సినిమాతో తెలుగు సినీ రంగంలో అడుగుపెట్టింది ఈ ముద్దుగుమ్మ. టామ్ బాయ్లా కనిపిస్తూ తెలుగు సినీ ప్రేక్షకుల గుండెల్లో ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకుంది. ముఖ్యంగా ఈమె టాలెంట్ గుర్తించిన దర్శక నిర్మాతలు ఈమెకు చాలానే సినిమాల్లో అవకాశాలు ఇచ్చారు. అలా snigdha, మేం వయసుకు వచ్చాం, రొటీన్ లవ్ స్టోరీ, దమ్ము, ఒక్కడినే, టైగర్, జత కలిసే, గుంటూరు టాకీస్, కళ్యాణ వైభోగమే, కిట్టు ఉన్నాడు జాగ్రత్త వంటి చిత్రాల్లో చేసింది. ముఖ్యంగా 2015లో వచ్చిన జతకలిసే సినిమాకు ఉత్తమ హాస్య నటి కెరీర్లో నంది పురస్కారం కూడా వచ్చింది. ఇలా అద్భుతమైన టాలెంట్ కలిగిన ఈమె తాజాగా రీతు చౌదరి యాంకర్గా చేస్తున్న దావత్ అనే షోకి వచ్చింది. అక్కడే తనకు సంబంధించిన అనేక షాకింగ్ విషయాలను వెల్లడించింది. తన తల్లిదండ్రులు, ఫ్యామిలీ వివరాలతో పాటు చిన్నప్పుడు తనపై జరిగిన అత్యాచారం గురించి కూడా వివరించింది. ఇలా తొలిసారి తనపై అత్యాచారం గురించి చెప్పగా అంతా షాక్ అవుతున్నారు. snigdha చిన్నప్పుడే తనను ఎవరో ఎత్తుకెళ్లి అత్యాచారం చేయబోగా గట్టిగా తన్నేసి పారిపోయి ఇంటికి చేరుకున్నట్లు వివరించింది. అయితే అప్పటి నుంచి తనకు చాలా భయం పట్టుకుందని, దాదాపు 10 సంవత్సరాలు తాను ఎవరితో కలవలేకపోయానని, లోపల ఆ భయం అలాగే ఉండిపోయిందని వెల్లడించింది. ఈ ఘటన జరిగిన తరువాత నుంచి తన తండ్రి, మామయ్య పక్కన పడుకున్న భయం వేస్తుందని, రాత్రంతా నిద్ర కూడా పట్టదని చెప్పింది. తనను ప్రాణంగా చూసుకునే వాళ్లతో కూడా తను సరిగ్గా ఉండలేని స్థితికి వచ్చేసిందని స్పష్టం చేసింది. తన జీవితంలో రీగ్రెట్ అయ్యే విషయం ఏదైనా ఉందంటే తన తల్లి గురించేనని చెప్పింది. ఒకరోజు తన తల్లి ఫోన్ చేసి ఇంటికి రమ్మని పదే పదే చెప్పగా వీకెండ్లో వస్తానని టికెట్స్ కూడా బుక్ చేసుకున్నట్టు చెప్పింది. కానీ తాను ఇంటికి వెళ్లేలోపే తన తల్లి చనిపోయిందని, కనీసం రమ్మన్నప్పుడే వెళ్ళి ఉంటే తనతో చాలా సమయం గడిపేదానని, ఇప్పటికీ ఎందుకు వెళ్ళలేనా అని గిల్టీగా ఫీల్ అవుతానంటూ వెల్లడించింది. ప్రస్తుతం దావత్ షోకి సంబంధించిన ప్రోమోలో ఇన్ని విషయాలు చూడగా ఇక పూర్తి ఎపిసోడ్ ఎప్పుడు వస్తుందా అని అందరూ ఈగర్గా వెయిట్ చేస్తున్నారు.